Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంటి వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చెప్దామనుకున్నాను. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఫస్ట్ టైం వినాయకుని విగ్రహం పెట్టుకొని పూజ చేస్తున్నాను. ఇలా చేయొచ్చని చెప్పారు కొంతమంది, అందుకనే చేస్తున్నాను. ఫస్ట్ టైం నా చేతుల మీదుగా వినాయకుడిని చేస్తుంటే నాకెంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఎవరైతే మీ ఇంట్లో ఫస్ట్ టైం వినాయకుడిని పూజ చేస్తున్నారా వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నానండి, మన మనసును నమ్మి చేయండి. ఏది చేసినా సరే, ఏదైనా సరే మన మనసు చెప్పిందే మనం వినాలి. వినాయకుడిని చెయ్యాలని నాకు అప్పటికప్పుడే అనిపించిందండి. ఏ నాకేమీ లేవు, నా దగ్గర మట్టి కూడా దొరకలేదు. నా అప్పటికప్పుడు గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండితో వినాయకుడిని చేశాను. అబ్బా, వినాయకుడు కూడా ఎంత ముద్దుగా ఉన్నాడంటే అంత ముద్దుగా వచ్చాడండి. నా దిష్టే తగిలేలాగుంది. ఒకటికి పదిసార్లు చూసుకొని మమ్మ వినాయకుడు మంచిగా వచ్చాడు కదా వచ్చాడు కదా అని చెప్తున్నాను. అంత దిష్టి తగిలిందండి మా వినాయకుడికి, చాలా చాలా దిష్టి తగిలేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని నేను వీడియో ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసిన వినాయకుడిని బాగా చేశాను కదా, నాకైతే బాగా చేశాను అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా మావయ్య గారు కొంచెం సపోర్ట్ చేశారండి బొమ్మ చేయడంలో. తను ఒకటి చేస్తాడు, నేను ఒకటి చేస్తాను. ఇద్దరం ఫైట్ ఫైట్ నవ్వుతూ గొడవ పడుతూ ఎప్పుడు సరదా సరదాగా చేస్తూ ఉంటాము. తను చేసింది నాకు నచ్చదు, నేను చేసింది తనకి నచ్చదు. అయితేలే కానీ మా సంగతులు ఎప్పుడూ ఉండేలే కానీ. ఇంతకే బొమ్మ ఎలా ఉంది చెప్పండి. హ్యాపీ వినాయక చవితి అండి అందరికీ. నా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలి. అందరం సరదాగా వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితేలే కానీ నా చిట్టి వినాయకుడికి ఒక స్టేజ్ కూడా కట్టానండి నేను. నా చిట్టి వినాయకుడిని పూజ చేసుకుందామని ఆ స్టేజ్ వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ వీడియో తీయడం కుదరలేదండి. చూసారా వినాయకుడిని బాగా అందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా నాలాగా చేత్తో చేసుకొని వినాయకుడిని పూజించడం అంటే ఇష్టమా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి ఇప్పటి వరకు ఉండి నా ఫుల్ వీడియో చూసినందుకు. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు వినాయక చవితిని హ్యాపీగా జరుపుకోవాలనే కోరుకుంటున్నాను. అందరికీ మన వినాయకుడు మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Happy Vinayaka Chavithi to all. Thank you for watching my long video.
సరదాగా అంటున్నానే, ఎందుకంటే నా వాయిస్ కొంచెం ఫాస్ట్ కదా, స్లోగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నానబ్బా. Encourage my YouTube channel. నేనేం చేశానో తెలుసా? ఫోన్లో వినాయక సూత్రాలు వస్తాయి, వినాయక కథ వస్తుంది కదా, ఆ కథ పెట్టుకొని నేను మా మామ కలిసి ఇద్దరం పీటల మీద కూర్చొని పూజ చేసుకున్నామండి. నాకెంతో హ్యాపీగా ఉంది ఈ వినాయక వినాయక చవితి చేసుకోవడం. Thank you for watching my long video. Please do subscribe my channel.